మనం అందరం గుడికి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా కొబ్బరికాయని కొని టెంపుల్కి తీసుకొని వెళ్తాం కదా. అక్కడ అసలు టెంపుల్లో కొబ్బరికాయ కొట్టడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా? అసలు దాని వెనకాల ఉన్న హిస్టరీ ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే నాకు తెలిసిన దాన్ని మీతో షేర్ చేస్తున్నా, వినేయండి. మనం కొబ్బరికాయని కొట్టేటప్పుడు దానిపై పెక్కు ఉంటుంది కదా, అది పట్టుమని బద్దలైపోతుంది కదా, అదంట మనిషి యొక్క అహంకారాన్ని ఇక్కడితో నేను విడిచిపెడుతున్నానని తెలియజేసే సూచిక అంట. అదేవిధంగా కొబ్బరికాయలో తెల్లని గుజ్జులా ఉంటుంది కదా, అదే కొబ్బరి. కొబ్బరి ఏంటంటే మంచి నిర్మలమైన మనస్సుని కలిగి ఉంటాను అని సూచిక అంట. అదేవిధంగా కొబ్బరిలో వాటర్ ఉంటాయి కదా, అదే తీర్థం కూడా అంటాం మనము. ఆ వాటర్ వచ్చేసి మనిషి మనస్తత్వాన్ని నిలకడగా ఉంచేది అంట. ఇది మీకు ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.